హాయ్ అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు నేను చేసే కూర చెరువు చేపల ఇగురండి. ఎప్పుడు పులుసు పెట్టుకుంటాం కదా, ఈ చేప ఇగురికైతే చాలా బాగుంటుందంట. స్టవ్ వెలిగించి <clears throat> కడాయిలో ఆయిల్ పోసి వేడైన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి తర్వాత ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, మసాలా మీకు నచ్చినవి వేసుకుని అవి బాగా ఎర్రగా వేగేదాకా వేయించండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత దానిలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం వేసుకుని మీరు తగినంత కారం వేసుకున్న తర్వాత ఫిష్ మసాలా ప్యాకెట్ ఉంటుందిగా ఫైవ్ రూపీస్ది, అది వేసింది అది వేసి కొద్దిసేపు వేగనివ్వండి. ఇవేనండి చెరువు చేప ముక్కలు. దాన్ని శుభ్రంగా పులుసు తీసి నీట్గా వాష్ చేసి పసుపు, ఉప్పు, కారం రాసి ఒక అరగంట నానబెట్టిన ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అప్పుడు కూరలో వాడితే బాగుంటుందండి. తర్వాత ఏగిన ఉల్లిపాయ ముక్కల్లో ఈ ముక్కలు కూడా వేసి కొద్దిసేపు మూత పెట్టేసి వదిలేయాలి. చేప ముక్కకి అవంతా పడుతుంది కదా, ఆనియన్ పేస్ట్, మసాలా అవి టేస్ట్ బాగుంటుంది అలా వేగితే. మూత తీస్తే తర్వాత కొద్దిగా నీళ్ళు పోస్తే సిమ్లోనే ముక్కలు ఇంకా మగ్గుతున్నాయండి. తర్వాత కొద్దిగా వాటర్ పోసి చూసుకోండి ఒకసారి కలిపి. సరిపోవంటే కనుక ఇంకొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకుంటే ముక్క ఉడికిలా నీళ్ళు పోస్తే సరిపోతుందండి. నేనైతే ఇంకొంచెం సరిపోలేదని నీళ్లు పోసుకున్నాను. కూర అయితే ఉడుకుతుందండి. నేను వీడియోలో వాయిస్ ఇస్తుంటే కొంచెం తడబడుతున్నా, ఇంకా అలవాటు కాలేదు కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
తర్వాత మూతేసి హైలో పెట్టేసి ఉంచండి కొద్దిసేపు. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. చూడండి, కూర అయితే రెడీ అయింది. ఇదిగో తినటానికి అయితే చాలా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చిన్న కామెంట్ కూడా పెట్టండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా నాకు తెలిసిన వంటలు తెలుసుకుని కూడా చేస్తాను, తెలియలేనివి కూడా తెలుసుకుని చేస్తాను. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ముక్క కూడా అయితే సూపర్ ఉంది. సరే అండి, ఈవేళ వీడియో అయితే ఇదే.